Organ NEWS కి స్వాగతం. స్వాతంత్ర సమరయోధులు సర్దార్ గౌతు లచ్చన్న జయంతి నివాళులు అర్పించిన ముఖ్యమంత్రి CHANDRABABU. ఉధృతంగా ప్రవహిస్తున్న మంజీరా నది, ప్రముఖ పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గామాత ఆలయం మూసివేత. మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి వర్ధంతి నివాళులు అర్పించిన కేంద్ర హోం సహాయక శాఖ మంత్రి బండి సంజయ్. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనకపోవడం జగన్ అహంకారానికి నిదర్శనం. జగన్పై ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు విమర్శలు. ప్రముఖ పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గామాత ఆలయం మూసివేశారు. సింగూరు ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో అమ్మవారి ఆలయం వద్ద మంజీరా నది ఉధృతంగా ప్రవహిస్తున్నందున వరద ఉధృతి తగ్గిన తర్వాత ఆలయాన్ని తెరుస్తామని తెలిపారు అధికారులు. అప్పటి వరకు రాజగోపురంలో అమ్మవారి ఉత్సవ విగ్రహానికి పూజలు కొనసాగుతాయని వెల్లడించారు. స్వాతంత్ర సమరయోధులు సర్దార్ గౌతు లచ్చన్న జయంతి సందర్భంగా ఆయన చిత్రపటం వద్ద నివాళులు అర్పించారు ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు. IT, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా నివాళులర్పించారు. ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా సర్వేపల్లి నియోజకవర్గానికి చెందిన యాభై ఎనిమిది మందికి నలభై ఆరు పాయింట్ ఏడు ఐదు లక్షల ఆర్థిక సహాయం మంజూరైంది. నెల్లూరులోని వేదాయపాలెం కార్యాలయంలో బాధితులకు చెక్కులు అందజేశారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు సీఎం సహాయ నిధి ద్వారా రెండు వందల ఎనభై ఒక్క మందికి మూడు పాయింట్ రెండు ఐదు కోట్ల ఆర్థిక సహాయం అందిందన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ కోసం భారీగా దరఖాస్తులు వస్తున్నా ప్రభుత్వ ఆర్థిక ఇబ్బందులను పక్కన పెట్టి ఉదారంగా సాయం మంజూరు చేస్తున్న సీఎం నారా CHANDRABABU నాయుడికి ధన్యవాదాలు తెలిపారు ఆయన.
స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనకపోవడం జగన్ అహంకారాన్ని తెలియజేస్తుందని అన్నారు ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు. రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులతో ఉన్నప్పటికీ సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తున్న ఘనత నారా Chandrababu నాయుడికి దక్కుతుందన్నారు. భారతీయులందరూ గర్వంగా చేసుకునే పండుగ జెండా పండుగ అని, అలాంటి స్వాతంత్ర వేడుకలకు దూరంగా ఉన్నారు జగన్ అని విమర్శించారు ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు.
ముఖ్యమంత్రి గారు అమలు చేశారు. నిన్ననే ప్రతి గ్రామంలో కూడా పండగ వాతావరణం, మహిళా సోదరీమణులు ప్రతి ఒక్కరు కూడా చాలా గర్వపడి ఎస్ మాకు బాబు గారు ఎన్డీఏ కూటమి మాటిచ్చింది, దాని ప్రకారంగా అమలు చేశారని ఒక్కొక్క మహిళా సోదరీమణి కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తూ చాలామంది సెల్ఫీలు తీసుకుంటూ వారు ప్రయాణం చేస్తూ చాలా ఆనందం గడిపిన సందర్భాలు ఉన్నాయి. అదే సందర్భంలో ఈరోజు మనకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా గత జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రం అంతా కూడా అట్టడుగుకున్నా సరే, ఆర్థిక ఇబ్బందులు కలిగించినప్పటికి కూడా, విధ్వంసం గురైనప్పటికి కూడా ముఖ్యమంత్రి గారు వారి అనుభవంతో, వారి విజనరీతో, వారి మంచి ఆలోచనతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గారి సహాయ సహకారాలు తీసుకుంటూ ఇది రాష్ట్రాన్ని అద్భుతంగా పరిపాలిస్తున్న విషయాన్ని కూడా గమనించుకోవాలి. మిత్రులారా, మొన్ననే మనం చూసాం ఎన్నికలు, కడప ఎన్నికలు, కడపలో పులివెందుల ఎన్నికలు. ఎప్పుడు కూడా మా అడ్డ పులివెందుల, నా మాది కానీ మా తాత కానీ మా నాన్న కానీ మా జాగిరి అనుకున్న పులివెందుల ప్రజానీకం అదే అభివృద్ధిని చూసి, అదే ముఖ్యమంత్రి Chandrababu నాయుడు చేస్తున్న కృషిని చూసి వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ప్రత్యర్థి అభ్యర్థి YCP అభ్యర్థులకి డిపాజిట్లు రాకుండా అద్భుతమైన గౌరవం ఇచ్చారు. ఆ గౌరవానికి ఈరోజు మనం చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఒక పార్లమెంట్ సభ్యుడిగా, ఒక శాసనసభ్యుడిగా, ఒక ముఖ్యమంత్రిగా ఐదేళ్ళు పరిపాలన చేసిన వ్యక్తి, ముఖ్యమంత్రికి పనిచేసిన వ్యక్తి స్వాతంత్ర సమరయోధుల రోజున మన ఆగస్టు పదిహేను రోజున జెండా ఆవిష్కరణ చేసే కార్యక్రమానికి దూరంగా ఉన్న సందర్భాలు మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఈ విషయం అంటే దేశంలో కానీ విదేశాల్లో ఉన్న తెలుగువారు కానీ లేకపోతే భారతీయులు కానీ ప్రతి ఒక్కరు కూడా గర్వంగా ఆ రోజు మనం ఆగస్టు పదిహేనుని జెండా పండుగ మనం అద్భుతంగా చేసుకుంటాం, ఒక పండగ వాతావరణం చేసుకుంటాం. ఎందుకంటే ఈ విషయం చెప్తున్నానంటే చాలామందిని మీ గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు చూస్తున్నాం, వారు కొద్దిగా అనారోగ్యం గురైనా సరే, వాళ్ళ మంచం మీద పడుకుని ఉన్నా సరే ఆ జెండా కనిపిస్తే సెల్యూట్ చేసే సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటి గౌ దేశం పట్ల దేశభక్తిగా ఉన్న భారతీయుల్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి నిన్న జెండా ఆవిష్కరణకు కానీ జెండా పండుగ కానీ ఆగస్టు పదిహేను కార్యక్రమాలకు దూరంగా ఉండి భారతీయులు అవమానం చేసే విధంగా ఆయన వ్యవహరించారనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మహిళలు సామాజికంగా, విద్యాపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో సూపర్ సిక్స్ పథకాలను ప్రకటించారు ముఖ్యమంత్రి CHANDRABABU అని అన్నారు మహిళా సహకార ఆర్థిక corporation chairperson Peethala Sujatha. Super six పథకంలో భాగంగా స్త్రీలకు స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించిన ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ మహిళలను ఆర్థికంగా పరచడమే కాకుండా CHANDRABABU యొక్క ఆలోచన అని తెలిపారు మహిళా సహకార ఆర్థిక కార్పొరేషన్ చైర్పర్సన్ పీతల సుజాత.
వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా చేయాలనేదే తెలుగుదేశం పార్టీ యొక్క సిద్ధాంతం. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు మహిళలకు ఆస్తిలో వాటా హక్కు కల్పించి మహిళల యొక్క ఆత్మ గౌరవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఎంతో పెంచిన విషయం మా మహిళా సోదరీమణులకు అందరికీ కూడా తెలుసు. తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా CHANDRABABU నాయుడు గారు డ్వాక్రా అనే విత్తనం వేసి ఒక మహావృక్షంలాగా తయారు చేసి ఆ డ్వాక్రా అనే మహావృక్షం కింద కోటి మంది పైచిలుకు మహిళలు ఈ రోజున హ్యాపీగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కుటుంబానికి ఆసరాగా ఉంటున్నారంటే దాని యొక్క క్రెడిట్ గౌరవ ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు గారిది. ఆ విధంగా మహిళలకి సాధికారత తీసుకురావటంలో గౌరవ ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు గారిది ప్రముఖ పాత్ర. అదేవిధంగా మరి గౌరవ యువ నాయకులు, IT శాఖ మాచ్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారి యొక్క ఆలోచనలో నుంచి నా తెలుగు కుటుంబం, అందులో నుంచి వచ్చిందే స్త్రీ శక్తి పథకం. ఈ స్త్రీ శక్తి పథకం మరి ఈ రోజున ఆగస్టు పదిహేనో తారీఖున నిన్న రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా CHANDRABABU నాయుడు గారు, గౌరవ లోకేష్ బాబు గారు, గౌరవ PAWANKALYAN గారి చేతుల మీదుగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా చాలా అట్టహాసంగా స్టార్ట్ అయిన విషయాన్ని కూడా ప్రజలందరికీ కూడా చూశారు, తెలియజేస్తున్నాం.
తన కుమారుడిని కాలేజీలో చేర్పించేందుకు అమెరికా పర్యటనకు బయలుదేరారు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. పదిహేను రోజుల పాటు అమెరికా పర్యటనలో ఉండబోతున్నారు TELANAGANA జాగృతి అధ్యక్షురాలు BRS ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. తన చిన్న కుమారుడు ఆర్యను అమెరికాలోని ప్రముఖ కళాశాలలో గ్రాడ్యుయేషన్లో చేర్పించనున్నారు. ఈరోజు ఉదయం శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి అమెరికాకు ప్రయాణమయ్యారు. అమెరికా పర్యటన పూర్తి చేసుకుని వచ్చే నెల సెప్టెంబర్ ఒకటిన తిరిగి హైదరాబాద్ చేరుకోనున్నారు కవిత. హుజూర్ నగర్ నియోజకవర్గంలో వ్యవసాయ కళాశాల ఏర్పాటుకు మూడు చోట్ల భూములను పరిశీలించారు నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.
చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం కరిడివారిపల్లిలో దళితుడు వికలాంగుడైన సుందరరాజా the టికెటి భూమి పోలీసుల అండదండలతో వికలాంగుడి భూమిలో ఫెన్సింగ్ వేశారు పలమనేరు హోంగార్డు. వికలాంగుడి కుమార్తె వానికి మెడికల్ సీటు రానివ్వకుండా చేయడమే కాకుండా జైలుకు పంపుతానని బెదిరిస్తున్న ఎస్ఐ ప్రసాద్ మాట్లాడిన వీడియో ఇప్పుడు VIRAL అవుతోంది.
ఉద్యోగం మా ఉద్యోగానికి కానీ ఏమన్నా ఆటంకం వస్తే, నా ఉద్యోగానికి ఆటంకం వస్తే నీ మెడికల్ సీట్ కాదు, జైలు పంపిస్తా. ఏమనుకుంటాను? జైలు పంపిస్తా నేను. తమాషా అనుకుంటాను.
ఈరోజు కరీంనగర్ పార్లమెంట్ కార్యాలయంలో మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి వర్ధంతి సందర్భంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు బండి సంజయ్ కుమార్ మరియు జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి పార్టీ శ్రేణులతో కలిసి అటల్ బిహారీ వాజ్పేయికి ఘనంగా నివాళులర్పించారు. భవన నిర్మాణ కార్మికుల సంఘం భారత కార్మిక సమైక్య సంఘాల మండల కార్యవర్గ ఆధ్వర్యంలో ఈ నెల పంతొమ్మిదిన విజయవాడలో జరుగు మహాధర్నాకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు ఐఎఫ్టియు జిల్లా గౌరవ అధ్యక్షులు డిపి పోలయ్య. ఐఎఫ్టియు జిల్లా కార్యాలయంలో సర్క్యులర్ వన్ టూ వన్ ఫోర్ను రద్దు చేసి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఆగస్టు పంతొమ్మిదిన విజయవాడలో జరుగు మహాధర్నాకు సంబంధించిన పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు.
భవన నిర్మాణ కార్మిక సంఘం భారత కార్మిక సంఘాల సమైక్య రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో కార్మికులకు సంక్షేమ పథకాలను తక్షణం అమలు చేయాలని, అనగా ప్రమాద ప్రమాదంతో చనిపోయినటువంటి కార్మికులకు పది లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, సహజ మరణం జరిపినటువంటి కార్మికులకు ఐదు లక్షలు ఇవ్వాలని, మహిళా కార్మికులకు ప్రసూతి కింద యాభై వేలు ఇవ్వాలని, అదేవిధంగా బీహార్ తరహాలో ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఉచిత వైద్యంతో పాటు విద్యను అందించాలని తదితర డిమాండ్లతో ఆగస్టు పంతొమ్మిదవ తేదీన Andhra Pradesh building workers construction workers రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా భారత కార్మిక సంఘాల సమైక్య రాష్ట్ర కమిటీ ఐఎఫ్టి ఆధ్వర్యంలో విజయవాడ చౌక్ దగ్గర మహాధర్నా కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఆ ధర్నా కార్యక్రమానికి జిల్లాలో నుండి అసంఘటిత రంగ కార్మికులు మొత్తం కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క మహాధర్నాన్ని జయప్రదం చేయాలని చెప్పని ఐఎఫ్టీగా మేము కార్మిక వర్గానికి కోరుతున్నాం. అలాగే రాష్ట్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అనేక పోరాటాలు బలిదానాలతో సాధించుకున్నటువంటి కార్మిక హక్కులన్నీ మొత్తం కూడా ఇవాళ బడా కార్పొరేట్ శక్తులకు, సంపన్న వర్గాలకు అనుకూలంగా ఇవాళ నలభై నాలుగు కార్మిక చట్టాలు ఉంటే ఆ నలభై నాలుగు కార్మిక చట్టాలు మొత్తం కూడా రద్దు చేసి నాలుగు కోడులుగా తీసుకుని వచ్చి ఇవాళ కార్మికులు ప్రధానంగా సమ్మె చేసే హక్కు కానీ, సంఘం పెట్టిన హక్కు కానీ, సమాన పనికి సమాన వేతనం హక్కు కానీ ఇవన్నీ లేకుండా మొత్తం కూడా శ్రీకాకుళం నగర కార్మికులు చిందించి సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పని దినాన్ని కూడా తూట్లు పొడిసి ఈనాడు నరేంద్ర మోడీ ప్రభుత్వం పది పన్నెండు గంటల పని విధానాన్ని శరవేగంగా తీసుకుని వస్తా ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా అసంఘటిత రంగ కార్మికులు మొత్తం కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని చేయాలని చెప్పని ఇవాళ ఐఎఫ్టీగా మేము పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ఇవాళ అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం మొత్తం కూడా ఈ దేశ సంపదను మొత్తం కొల్లగొట్టి కార్పొరేట్ శక్తులకు కారు చక్కుగా కట్టబెడుతూ ఇవాళ ప్రభుత్వ సంస్థలు మొత్తం కూడా ఒక్కటి ఒకటిగా ఇవాళ మొత్తం కూడా ప్రైవేట్ ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఆర్టీసీ కానించి ఇవాళ మొత్తం రైల్వే కానించి మొత్తం అన్ని ఇవాళ మొత్తం కూడా ఉన్నటువంటి అన్ని కూడా ఇవాళ ప్రైవేట్ పరం చేసే పరిస్థితి ఇవాళ ఒక వైపున సరి వేగంగా తీసుకొస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా కార్మికులు, కర్షకులు మొత్తం కూడా ఉద్యమాన్ని ఉధృతం చేయాలని చెప్పని ఇవాళ మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మొత్తం కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్మిక, కర్షక వ్యతిరేక, రైతు వ్యతిరేక విధానాల్ని తిప్పుకొట్టే విధంగా ఇవాళ రేపు జరిగే ఆగస్టు పంతొమ్మిది జరిగే మహాధర్నా కార్యక్రమానికి పెద్ద ఎత్తున కార్మిక వర్గం మొత్తం కూడా తరలివచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పని కార్మిక వర్గానికి మేము పిలుపునిస్తూ పిలుపునిస్తా ఉన్నాం.
తిరుమలలో శ్రీహరి నిత్య కళ్యాణం వైభవోపేతంగా జరిగింది. స్వామి అమ్మవార్లకు వేద పండితుల శాస్త్రోక్తంగా కళ్యాణ కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామి అమ్మవార్ల కళ్యాణం వీక్షించారు.
వినా వెంకటేశ ననాథో ననాథ సదా వెంకటేశ స్మరామి స్మరామి హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ.
ఆ యొక్క మంత్రోచ్చారణతో ఏ విధంగా అది శుద్ధీకరణ అవుతూ ఉన్నదో ఆ విధంగా మనం కూడా ఎంతో చక్కనైనటువంటి రాజసోపేతమైనటువంటి ఈ మనస్సు కూడా ఆ విధంగా సంప్రోక్షణ పద్ధతి ద్వారా సమంత్రపూర్వకంగా శుద్ధీకరణ కాబడి పరమాత్మకు వడ్డించడానికి గొప్ప దివ్యమైనటువంటి వస్తువుగా మారబడుతూ ఉన్నదన్నమాట. కాబట్టి అది మనకు విశేషంగా తెలియవస్తూ ఉన్నదన్నమాట. కాబట్టి స్వామివారు ఎప్పుడూ కూడా సకల జీవుల యందు కూడా ఎంతో దయామయుడై పరమ వాత్సల్యంతో బిడ్డలను ఏ విధంగా తండ్రి కాపాడుకుంటూ ఉంటాడో ఆ విధంగా లోక బాంధవుడైనటువంటి పరమాత్మ, లోకనాయకుడైనటువంటి శ్రీవారు అందరినీ కూడా బిడ్డల ఓలే భక్తులందరినీ కూడా స్వీకరిస్తూ ఉంటాడు, వారి వారి మన్నలన్నింటినీ కూడా. కనుక ప్రతి ఒక్కరి మన్ననలు కూడా స్వీకరిస్తూ తాము ఎంతో భరించేటటువంటి వాడై ఎన్నో అవకాశాలను కలిగిస్తూ ఉన్నాడు. ఆ అవకాశాలన్నింటినీ కూడా మనం దుర్వినియోగం చేసుకుంటున్నామా, సద్వినియోగం చేసుకుంటున్నామా, పరమాత్మ కోసం ఖర్చు చేస్తున్నామా అని ఆలోచించుకుంటూ ఉండాలన్నమాట. ఆ ప్రక్రియలో భాగంగానే ఈ కైంకర్యం మనకు ఎంతగానో ఉపయుక్తకరంగా ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ. ఈనాటి కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణావతార
ప్రజాపతిష్టాముగం రాజాడమసృజత తంత్రయో వేద అన్వసృజ్యంత తాన్ హస్తే కురుత. అథ సీతా సావిత్రీ సుమంగళీర్యం మధోరిమాగం సమేతవత్సత సౌభాగ్యమత్వే దత్వా జాధాస్తం విపరేతనా శ్రియే జాతశ్రియ ఆనిర్యాయ శ్రియంబయో దర్ద్రభ్యో దాది శ్రియంబసానామృతమాయ భవంతి సత్య సమిధాం చద్రో శ్రీదేవ్యై నమః. మాంగళ్యధారణ సుముహూర్తోస్తి భవంతో మహాంతో నిర్ణంతు సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. ప్రజాపతిస్తోమగం రాజా నమసృజత తంత్రయో వేద అన్వసృజ్యంత తాన్ హస్తే కురుత. అథా సీతా సావిత్రీ సుమంగళీర్యం మధోరిమాగం సమేత పశ్యత సౌభాగ్యమత్వయి దత్వా జాధాస్తం విపరేతనా మేధిని దేవీ వసుంధరా స్యాద్ వసుధా దేవి వాసవీ బ్రహ్మవర్చస పితॄణాం శ్రోత్రం చక్షుర్మణః భూదేవ్యై నమః. మాంగళ్యధారణ సుముహూర్తోస్తి భవంతో మహాంతో న గృహ్ణంతు సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు.
అటువంటి సతి నీకు నమరే, అటువంటి సతి నీకు నమరే నాయకుడా, అటువంటి సతి నీకు నమరే నాయకుడా, తటుకన నీకే తగు తగునయ్యా, అటువంటి సతి నీకు నమరే నాయకుడా, తటుకన నీకే తగు తగునయ్యా, అటువంటి సతి నీకు నమరే. చలముల నూరక సారే.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శనీశ్వర స్వామి తైలాభిషేకం నిర్వహించారు.
ధూపోయం ప్రాచమనీయం సమర్పయామి మంగళ నీరాజనం దర్శ.
ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి NEWS.